మనము యేసుక్రీస్తుని గురించి వినడమే కాదు, దాని యందు నమ్మకము కూడా ఉంచాలి. అందుకే యేసుక్రీస్తుని గురించి ఇక్కడ చెప్తున్న మాట, దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
నోవహు తన ఇంటి వారిని రక్షించుకోవడానికి దేవుడు పార చూసినట్లు చూస్తున్నాం. చూసినప్పుడు ఎవరు ప్రార్థన చేస్తున్నారట? నోహారు మాత్రమే. అప్పుడు నోహారుతో దేవుడు ఏం చెప్పాడు? నోహా, ఇదిగో జలమయమది అయిపోతుంది, ఇక్కడ దెబ్బలు అయిపోతున్నాయి, ఇక్కడ నేను ఇవన్నీ కూడా జలమయం చేయబోతున్నాను, నువ్వేం చేస్తావంటే వాడను చేసుకో. 40 రేతులు 40 పగలు నేను ప్రగను ఆకాశానికి ద్వారం తెరుస్తున్నాను అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, ముందే దేవుడు ప్రవచించాడా లేదా? ప్రవచించాడు. ప్రవచనమును బట్టి నోవహు దేవుడు చెప్పినట్లు చేశాడు కాబట్టి నోహారు కుటుంబము రక్షించబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే 20 వాళ్ళనే పుట్టించాడు, వారి ద్వారా వారిని విడిపించాడు. చూసారా, చాలా మంది ఎంత చెప్పినా వినరు. వినని వారు ఏ సంతతి కలిగిన వారు? ఏ సంతతి కలిగిన వారంటే సంతతి కలిగిన వారట. దేవుడు ఫరో ఎదుట మోషే కాసిన గొర్రెల కాసిన కర్రతోనే అద్భుతాలు చేశాడు, సూచకలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు కూడా చేశాడు. చేసిన రాజు నమ్మాడా అంటే నమ్మలేదు. అతని హృదయం అంతా కఠినమై ఉన్నది. అతడు ఇంకా బానిసత్వం, నాకు బానిసులై ఉండాలనుకుంటున్నాడు, ఊహించుకుంటున్నాడు. దేవుడు స్వాస్థంగా తన బిడ్డల కోసమే ప్రవక్త ద్వారా యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. దేవుడు ముందే మోషేతో చెప్పాడు, ఫరో హృదయము కఠినమై ఉన్నది. మరి ఫరోకు ఉన్న గుర్రాల మీద ఆశ, ఫరోకు ఉన్నది ఆస్తి మీద ఆశ, ఫరోకు ఉన్నది వారందరూ మా బానిసలై ఉండాలి, వారు మా బానిసత్వ జీవితం జీవించాలి, వారికి ఉన్న పిల్లలు ఎవరో కూడా పురుషులైన వారు పుట్టేయకూడదు, పుట్టినా కాలువ ఏటిలో పడేయమన్నాడట. ఆలోచించండి, ఎంత ఘోరాతి ఘోరమో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. గర్భం దాల్చిన కుమార్తె సంతోషంగా ఉండాలి అసలు లెక్క ఇది. మగ పిల్లవాడు పుడితే ఆ పిల్లవాడిని చంపేస్తారు, భయముతో జీవించారట హెబ్రీ స్త్రీలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
భయంకరమైన స్థితిలో వారు దేవుని తట్టి చూస్తూ, మమ్మల్ని విడిపించే దేవుడు లేడా? మా దేవుడు వస్తాడు, మమ్మల్ని విడిపిస్తాడు. కనీసం ప్రార్థన చేసుకోవడానికి కూడా మాకు ఏం లేదు. కూర్చొనివ్వట్లేదు, నించొనివ్వట్లేదు, నీళ్ళు తాగనివ్వట్లేదు, మా బిడ్డలు మమ్మల్ని చూసుకొనివ్వటం లేదు, ఆరోగ్యం గురించి కూడా పట్టించుకొనివ్వటం లేదు. ఒక పశువులు బంతి తోలినట్లు తోలుచు ఉన్నాడు ఈ ఫరో రాజు. తన పనివారితో చేయించిన పనులను బట్టి దేవుడట ఐగుప్తుకి మోషేను పంపించి మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలందరినీ విడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, విడిపించినప్పుడైనా ఎలా విడిపించబడ్డాడో మనం చూస్తే ప్రాణ భయంతోనే అయినా సరే మళ్ళా వీళ్ళు వెళ్ళకపోతే మనం పని చేసిన వాళ్ళు లేరు, వాళ్ళు మనకు కావాలని మళ్ళా గుర్రాలు, వాళ్ళ గుర్రాల మీద వారి పని వారిని పెట్టుకొని సమస్తం బయలుదేరారు వెనకమాల. వీళ్ళు వెలుచు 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 వెళ్ళేసరికంట ప్రియులారా సముద్రం అడ్డం వచ్చిందట. ఇప్పుడు ఎలా వెళ్తాం, ఎలా వెళ్తాం? మోషే పని అక్కడున్నా మమ్మల్ని అలాగనా బతకనివ్వలేదు, తీసుకొచ్చాడు. ఇప్పుడు ఎటు దారి లేదు మనకి అరిచిన సమయంలో మోషే అట ఈ ప్రజల కోసము ప్రార్థన చేశాడు. దేవా, వీరందరూ నా మీద సొనుగాడుచున్నారు, మరి ఇప్పుడు వెళ్ళడానికి మార్గం లేదు, త్రావు లేదు, రోడ్డు లేదు, ఏమీ లేదు, గట్టు దగ్గరకు వచ్చి ఉన్నాం, ఇప్పుడు ఎటు పోవాలో తెలియట్లేదు. అందుకంటున్నాడు దేవుడు, మోషే నీ చేతిలో కర్ర ఉందిగా. ఏం చేశాడంట? నీ చేతిలో కర్ర ఉంది. చూడండి, ఏటి మీద కొట్టగది రెండుగా చీల్చబడిందట, ఆరి నేలగా దాడించిన రాయబడింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
విశ్వాసమున్న వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రపడి నడిచిపోయిరి. ఎందుకంటే వారి విశ్వాసం ఏం చేసింది ప్రియులారా? దేవుడు అధిక శక్తితోని సముద్రం రెండు పాయలు చేశారంటే ఎర్ర సముద్రాన్ని అటువైపు ఇటువైపు గోడలు నిర్మాణం చేశాడట, ఆరు నేలం చేశాడంట. పిల్లలు నడుస్తున్నప్పుడు వీళ్ళు అందరికీ జవాబిచ్చినట్లు మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే ఇక్కడ అంటున్నాడు, అదే విశ్వాసం ఉంది, ఏం పర్వాలేదు. ఏ ఆ జనం వెళ్తే లేదా, మనం వెళ్దాం, ఏమవుతుంది అనుకున్నారట. ఎవరు? ఫరోల సైన్యం. ఫరోల సైన్యం అనుకున్నారు. ఎర్ర సముద్రంలో పడి నడవడం మొదలుపెట్టారు. ఇశ్రాయేలు నడిచి వారందరూ ఒడ్డుకొచ్చేదాకా దేవుడు ఏమి చేయలేదట. వీళ్ళు ఎప్పుడైతే దిగి నడుస్తూ త్రోవలోకి వచ్చి ఉన్నారో అటువైపు ఇటువైపు ఏం చేశాడు? గోడల నిర్మాణం చేసి కల్పించాడు. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం బట్టి ఎన్నైనా చేయవచ్చు. విశ్వాసం నిరీక్షణే కాదు, విశ్వాసము నిన్ను రక్షించుచుంది, పోషించుచుంది, నడిపిస్తుంది. మరి ఇశ్రాయేలుల గురించి మనము చూస్తే ఎర్ర సముద్రపడి నడిచిపోయి ఐగుప్తులు అలాగే చేయి చూసి మునిగిపోయి. విశ్వాసం 7 దినములు ప్రదక్షిణ చేయబడిన తర్వాత యెరికో గోడలు కూలిపోయాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన ఆపకుండా నువ్వు ప్రార్థన చేసినట్లయితే, నీ ప్రార్థన ఉన్న స్థితిలో కలిగి ప్రార్థన చేసినట్లయితే ఏదైనా అసాధ్యం అంటే ఏది అసాధ్యం లేదు, సమస్తం సాధ్యం అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, మనం ఇక్కడ 33వ వచనము చూస్తే, వారి విశ్వాసం ద్వారా రాజ్యములు జయించిరి, నీతి కార్యములు జయించిరి, వాగ్దానములు పొందిరి, సింహము నోళ్ళను మూసిరి, అగ్నిబలు చల్లార్చిరి, ఖడ్గం తప్పించుకుని బలహీనముగా ఉండి బయలుపరచబడి ఉండిరి. చూసారా, యుద్ధపు బోనులో ఉన్నప్పుడు దావీదంట ప్రియులారా సింహాల బోనులో వేసినప్పుడు అనుకున్నారట, తెల్లారింటికి అసలు కనీసం బొయ్కులు కూడా ఉండవు నవ్వుకున్నారట. మోకల మీద ప్రార్థన చేస్తూ ఉండగా సింహాలు ఏం చేసాయంట? నవర వేయడం మొదలు పెట్టాయంట. అవి కూడా కొనుక్కొని ఆ ప్రార్థన అంటున్నాయంట. హల్లెలూయా, హల్లెలూయా. నైట్ అంతయు ఆ యొక్క సింహ బోనులో ఉండడం అంటే ఆసమాసమైనది కాదు. బోనులో తినే ఆహారం ఎలాంటిది? మాంసకృతులు తింటాయి. మలం ఏ వాసన వస్తుంది? అదొక రకమైన వాసన వస్తుంది. మరి దానిలోని దావీదు మోకరించి ప్రార్థన చేశాడు. దేవుని తట్టే చూశాడు. సింహము తట్టు చూడలేదు, రాజుల తట్టు చూడలేదు, దేవుని తట్టు చూస్తూ ప్రార్థన చేశాడు.
మరి దేవుడు ఏం చేశాడు ప్రియులారా? సింహాల నోళ్లను మూసిపించి వేశాడు. అవి కూడా సాధు జంతువులు అయిపోయాట. ఆవుల మధ్య తిరిగితే ఎలా ఉంటుంది? సాధు జంతువులు దేన్ని పోలుస్తారంటే ఆవునే, ఆవులు లాగా అయిపోయాయట. హల్లెలూయా, హల్లెలూయా. రాజ్యాన్ని జయించిరి, వాగ్దానములు పొందిరి, సింహనోలను మూసిరి, అగ్ని బలను చల్లార్చిరి, ఖడ్గములను తప్పించుకొనిరి. షద్రకు మేషాకు అబేద్నెగో ఈ ముగ్గురు వ్యక్తిగత జీవితంలో రాజు దగ్గర 10 దినముల పాటు దానియేలు శకారము తిని వారి ముఖమును బారముఖముల కంటే వికారముగా ఉంది కంటే తేజస్సులను చూసిరట. కానీ కుట్ర పొందిన వారు ఇతను అగ్నిగుండములో వేయాలి, ఇలా అగ్నిగుండములో వేయాలి. మరి ఆ మాటలు దేవుడి ప్రేరేపణ చూస్తే ప్రియులారా, అగ్నిలో వేసినా కానీ వారు కాలనే కాలలేదు. రాజు చూసినప్పుడు అంట ప్రియులారా, ఆ అగ్నిగుండములో ముందు వేసిన ముగ్గురే, నాలుగో వ్యక్తి కనబడుతున్నాడంట రాజుకి. రాజు చూసి అనుకుంటున్నాడు, ఇదేమిటి, షద్రకు మేషాకు అబేద్నెగో సమాధానం కలిగి ఉన్న వీరు ముగ్గురే ఉండాలి కదా, నాలుగో వ్యక్తి ఎక్కడ వచ్చాడు అని చూసినప్పుడు రాజు మనసు మారిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, విశ్వాసమును ఏమి చేస్తుంది అని మనం చూస్తే, యుద్ధములతో పరపుస్త్రాలైన వారి అన్నుల సేవలు పారదోలి, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధతమును మరలా పొందిరి. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధతమును పొందుకోరి విడుదల పొందనేలక యాతన పడిరి. హల్లెలూయా. విశ్వాసమే లేకపోతే ఏ కార్యాన్ని చేయలేము. విశ్వాసమే లేకపోతే దేవుని మందిరంలో గంట కూడా కూర్చోలేదు. విశ్వాసం లేకపోతే దేవుని సావాసం చేయడం కూడా అసంభవం అన్నాడు. దేవుని స్తోత్రం. పొందిన వారు పొందగా యాతన పడరు కొందరు. ఎందుకు పడ్డారంటే విశ్వాసం లేక. విశ్వాసం ఉన్న వారు జయించారు, విశ్వాసం లేని వారు వాళ్ళు యాతన పడ్డారు. అందుకే వాక్యం సెలవిస్తుంది, దేవుని యొద్దకు వచ్చిన వాడు ఏముండాలట? విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి, చేస్తాడని ఒక నమ్మకం ఉండాలి.
ఆయన తప్ప ఎవరు చేయలేరు. నీ కార్యము జరిగించడానికి లోపం అనేక పంచాలేస్తుంది. దాన్ని నువ్వు సరి చేసుకోవాలి. ఆయన వైపు తట్టి చూసేవాడుగా ఉన్నప్పుడు అందరికీ అసాధ్యం కనవచ్చు. నువ్వు ఆయన తట్టు తిరిగావు కాబట్టి అదేం చేస్తాక సాధ్యమని చేపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించునగా. మహాపరిశుద్ధుడు గనుడు యేసయ్య, నీకు వరాపు కలిగి వచ్చి ఉన్నారు. వారి కార్యములు నెరవేర్చండి, వారి బలహీనతలు బలపరచండి, వారి వ్యాధులు స్వస్థపరచండి, వారి కీళ్ళు మేలు చేయండి. గర్భము లేని వారి గర్భాలు తెరవండి. గర్భబంధంలో తల్లి బిడ్డ క్షేమం సహాయం దయచేయండి. 9 నెలల నుండి సుబడిలో సహాయం దయచేయండి. చదువుకున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. చదువున్న వారికి ఉద్యోగాల సహాయం దయచేయండి. ప్రభువా వందనాలు, స్తోత్రాలు, వేల వేలాది స్తుతులు నాయన. ఖడ్గదూతలు సాతానుదూతలు లయపరచండి, దుష్ట శక్తులు లయపరచండి, నీ వెలుగును ప్రకాశింపు చేయండి. ప్రభువా, ఏ దుష్టుడు ఆయన ఆలోచనలను యేసునామములో బంధించండి. మరి అలాగే ఎట్టి వ్యాధిగ్రస్తులైన యేసునామములో స్వస్థతలు కలుగునుగాక. ఏ చిన్న క్యాన్సర్ అయినా, పెద్ద జబ్బు, కాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాలు తెల్ల మచ్చ, నల్ల మచ్చ, పడ, పాము కరిచిన, ఎండు తాగిన, గుండు పోటు, గుండు అటు, గుండులో రక్త కణాలు ఆడకపోయినా సకలపరిచే దేవుడా. చెంపలో కాయల మట్టు, ఛాతిలో కాయల మట్టు, కడుపులో కాయల మట్టు, కిడ్నీ రాళ్ళు, ఊపిరితిత్తులు మట్టు, పసరతిత్తులు మట్టు, అరికాలు సురుకు డైరెక్ట్ తీసివేయండి. పాడి దీవించు, పంటలు దీవించు, వాహనాలు దీవించు, చెరువులు దీవించు, వృత్తి పనులు, చేతి పనులు, వ్యాపారాలు దీవించండి. ఏ బిడ్డలు ఏ తలంపు కలిగి వచ్చారో ఆ కార్యములు నెరవేర్చండి. ప్రభువా, నువ్వు చేయగల సమర్థుడు నాయన, నీకు సాధ్యమే గాని అసాధ్యమందు లేదు. ఇంకా రానైన బిడ్డలందరూ నడిపించుకోండి. వచ్చిన వారందరినీ దీవించండి. వారికి కావలసిన అవసరాలు తీర్చుటకు సహాయము దయచేయండి. రుణాలతో ఉన్నారేమో, రుణములు కొట్టివేయండి. కోర్టు విషయంలో కేసులుంటే నీ చిత్తమైతే కొట్టివేయండి. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. అలాగే నా తండ్రి ఇప్పుడు నాయనా, కూడి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. రానంటి వారిని నడిపించుకోండి. వచ్చిన వారిని దీవించండి. కావలసిన అవసరతలు తీర్చడానికి సహాయము దయచేయండి. నీ ప్రేమ వెలకట్టలేవు నాయన. నీ ప్రేమ ఎంతో ఉన్నతమైంది. అట్టి ప్రేమ కలిగిన మనసులు మాకు దయచేయండి యేసయ్యా అని బతిమలాడుచున్నాము నాయన. అట్లాగే నా తండ్రి నాయన, ఏ స్థితి కలిగి వచ్చారు ఆ స్థితిని మార్చండి. వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలు వివాహాలు సమకూర్చండి ప్రభువా. ప్లాట్లు అమ్ముడు కాని వారికి అమ్ముడు సహాయం దయచేయండి. గృహం అమ్ముడు కాని అమ్ముడు ఒకటికి సహాయం దయచేయండి ప్రభువా. అట్లాగే నాయన కృపలిచ్చిన బలపరచండి. నూతన ఆత్మలతో నింపండి నాయన. అమ్మగారు చూపించిన కీడు దర్శనములు తప్పించి మేలు జయకరంగా జరిగించండి. చేతబడి శక్తులు, శిలింగ శ్రాస్తలు అంధకారం యేసునామములో లయమైపోనుగాక. ప్రభా, నీకు సాధ్యం అసాధ్యం. మమ్మలను మా బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నా. మీరే ఆశ్రయించి దీవించమని నజరేయుడైన యేసు వారి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.